అల్లామా మహమ్మద్ ఇక్బాల్ నూట నలభై ఏడవ జయంతి కార్యక్రమం ఫలాహ్ మిల్లాత్ ఎడ్యుకేషనల్ సొసైటీ తరపున డాక్టర్ ఏఏ ఖాన్ అధ్యక్షుడిగా ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈరోజు నల్గొండలోని ప్రకాశం బజార్లో గల ఇక్బాల్ మినార్ వద్ద కవి డాక్టర్ అల్లామా మహమ్మద్ ఇక్బాల్ నూట నలభై ఏడవ జయంతి ప్రపంచ ఉర్దూ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నల్గొండ మున్సిపాలిటీ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, గౌరవ అతిథిగా వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్ హాజరై డాక్టర్ అల్లామా మహమ్మద్ ఇక్బాల్కి పువ్వులతో నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సారే జహాసే అచ్చా హిందుస్థాన్ హమారా కవిత రాసిన అల్లామా ఇక్బాల్ సేవలు మరవలేనివని అన్నారు. స్వాతంత్ర పోరాటంలో ముందుండి ఉర్దూ కవిత్వంపై అనేక పుస్తకాలు రాశారని, ఉర్దూ చదివితే ఉద్యోగం వస్తుందని ఆశించవచ్చని అన్నారు. ఈ సమావేశాన్ని నిర్వహించిన ఫలాహ్ మిల్లాత్ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆఫీస్ బేరర్లు మరియు సిబ్బందిని అభినందించారు. ఈ ప్రపంచ ఉర్దూ డే సందర్భంగా ఉర్దూ మాతృభాష కాబట్టి ఉర్దూలోనే సంతకం చేయాలని డాక్టర్ ఏఏ ఖాన్ తెలిపారు. మౌలానా అథర్ అలీ హోసామి అల్లామా ఇక్బాల్ జీవిత చరిత్ర గురించి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఖాజా మొహితుల్లా, ఫలాహ్ మిల్లాత్ ఎడ్యుకేషనల్ సొసైటీ కార్యదర్శి ఖాజా ఘోస్, మొహిద్దీన్ హాషం, సహాయ అధ్యక్షుడు మొహమ్మద్ నసీరుద్దీన్, ఉపాధ్యక్షులు మొహమ్మద్ ఇబ్రహీం, మహమ్మద్ షరీఫ్, సహాయ కార్యదర్శి మహమ్మద్ అలీముద్దీన్, కోశాధికారి మూసా ఖాన్, సభ్యులు ముస్తఫా జలాల్, సయ్యద్ గౌసుద్దీన్, మౌలానా జమాల్, జునైద్ హష్మీ, ఎంఏ జలీల్, జమీర్ అహ్మద్, బురాన్ షరీఫ్, మహమ్మద్ ముజమ్మిల్, శ్రీనివాస్, డిఐ రాజు, మాజీ కౌన్సిలర్ షఫీ నవాజ్ ఖాన్, హజ్ హౌస్ ముతవల్లి ఇజాజ్ అన్సారీ తదితరులు పాల్గొన్నారు.
ఇక్బాల్ మినార్ రెండు వేల ఏడు సంవత్సరంలో ఇక్కడ పాత చిన్నగుండె ఇక్బాల్ మినార్, దాన్ని అప్పుడున్న ఇక్కడున్న కౌన్సిలర్ షఫీ నవాజ్ ఖాన్ గారు, బాబా గారు మరియు ఆశం సాబ్ కోఆప్షన్ ఉండే వాళ్ళు ముగ్గురు రిప్రజెంటేషన్ తీసుకొని వస్తే ఆ రోజు వెంకటనారాయణ గారు చైర్మన్ గారు మంత్రి గారి దగ్గరికి వస్తే రెండు వేల ఏడుల దీన్ని పునర్నిర్మించడం జరిగింది. అప్పటి మంత్రి గారు వెంకరెడ్డి వెంకరెడ్డి సార్ మరియు షఫ్ మన షబ్బీర్ అలీ సాబ్ వచ్చి ఇనాగ్రేట్ చేశారు. జానారెడ్డి గారు కూడా, జైపాల్ రెడ్డి గారు, అందరూ పెద్ద పెద్ద నాయకులు. ఎందుకంటే జైపాల్ రెడ్డి గారు ఉర్దూ స్పష్టంగా మాట్లాడే వ్యక్తులలా జయ డాక్టర్ జైపాల్ సాబ్ ఉండే. అలాగే అయితే ఇక్బ ఇక్బాల్ అల్లామా ఇక్బాల్ గారు సారా సారే జహాన్ సే అచ్చా అనే ఏ గీతము యునైటెడ్ ఇండియా అంటే పాకిస్తాన్, ఇండియా, బంగ్లాదేశ్ ఉన్నప్పుడు వారు ఒక కాశ్మీర్ పండిట్ కుటుంబంలో పుట్టిన కన్వర్ట్ అయ్యి ముస్లింగా తను ఉర్దూ అనే ఉర్దూ లాంగ్వేజ్ ప్రేమించి ఉర్దూ ఎన్నో కవితలు రాసి ఈ ప్రపంచానికి ఉర్దూ అనే లాంగ్వేజ్ ఉన్న భాషలలో ఉర్దూ భాష అనేది అది మాట్లాడుతుంటే వింటుంటే కవ్వాలి కానీ ఏదైనా ఉర్దూకున్నంత సొంపు ఎవరు వేరే లాంగ్వేజ్కి ఉండదు. ఆ ఉర్దూ లాంగ్వేజ్కి ఏదైతే మన యూపీఏ గవర్నమెంట్ ఉర్దూ డేని ఏదైతే డిక్లేర్ చేశారో ఆ వారిని గుర్తుగా మన ఉర్దూ నల్గొండ ఉర్దూ స్కూల్స్ ఉన్నాయి, ఉర్దూ కాలేజీలో కూడా ఉర్దూ ఉన్నది. అంటే కొంతమంది నన్న స్టూడెంట్స్ ఇంటికి ఒక్కరినన్నా స్టూడెంట్ ఉర్దూలో స్కూల్లో చేపించాలి. ఎందుకంటే ఉర్దూలో ఎక్కువ ఎంప్లాయ్మెంట్ ఉంది, తక్కువ ఉందని ఎంప్లాయ్మెంట్ దాని గురించి పర్సంటేజ్ ప్రకారం అయితే జూనియర్ కాలేజ్ నాకు ఎనిమిది మంది ఉన్నారు, పిల్లలు అయితే తక్కువ ఉన్నారు, నలుగురు ఐదుగురు ఎంప్లాయీస్ ఏమి. కొంతమందినైనా మనం పిల్లలు మన పిల్లలు కొందరు ఉర్దూ స్కూల్లో చేర్పిస్తే అక్కడ ఉన్న టీచర్లకు అక్కడ ఉన్న మనకు ఇబ్బందులు కలగకుండా ఎంప్లాయ్మెంట్ కూడా ఈజీగా ఉంటుంది. అలాగే ఏదైతే హిందూ ముస్లిం ఐక్యతకున్న ఇక్బాల్ మినార్ని మనం ఇంకా ఏమన్నా రిపేర్ ఏమైనా చేయలేదు అవన్నీ మున్సిపాలిటీ ద్వారా చేపిస్తానని చెప్తూ, అలాగే ఈరోజు నా ఈ సభకు పిలిచిన ఈ కమిటీ వారికి ధన్యవాదాలు చెప్తున్నా.
దినోత్సవాన్ని జరుపుకుంటున్న సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసినటువంటి ఈ కమిటీ సభ్యులందరికీ, ముఖ్యంగా డాక్టర్ ఏఏ ఖాన్ గారికి, అదేవిధంగా అడ్వకేట్ సాబ్ గారికి, అన్సారీ సాబ్ గారికి, జియాబాయ్ గారికి, అదేవిధంగా వార్డ్ కౌన్సిలర్ ఆమీర్ బాయ్ గారికి, అదేవిధంగా అన్న సీనియర్ కౌన్సిలర్కి, అదేవిధంగా షరీఫ్ గారికి, ముంతాజ్ బాయ్ సీనియర్ నాయకునికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మనందరికీ తెలుసు, మన తెలంగాణ రాష్ట్రంలో తెలుగు తర్వాత ఎక్కువ మాట్లాడే భాష ఉర్దూ. ఉర్దూ కూడా స్వీటెస్ట్ లాంగ్వేజ్ అని పేరు పొందింది. ఎందుకంటే ఉర్దూ హైదరాబాద్ పోయినా కానీ, నల్గొండ లాంటి, కరీంనగర్ లాంటి, నిజామాబాద్ లాంటి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో కూడా ఉర్దూను చాలా స్పష్టంగా హిందువులు కానీ ముస్లిమ్స్ కానీ ఎక్కువ మాట్లాడే వాడుక భాషగా ఉర్దూ ఉంది. ఇక్కడ సెకండ్ లాంగ్వేజ్గా కూడా ఉర్దూని గుర్తిస్తా ఉన్నారు. హిందీ తర్వాత ఉర్దూని గుర్తిస్తారు. ఎందుకంటే హిందీ అనేది మన నేషనల్ లాంగ్వేజ్ కాబట్టి ఉర్దూ తర్వాత ఉర్దూ అనేది హిందీ తర్వాత ప్రాచుర్యం పొందిన లాంగ్వేజ్. కాబట్టి మనం అందరం కూడా ఇందాక డాక్టర్ సాబ్ చెప్పినట్టు ఎవరైతే వారి మదర్ టంగ్ ఉంటుందో, అంటే మాతృభాష ఉంటుందో దాంట్లో సంతకం చేయాలని చెప్పేసి వారు మంచి సూచన చేశారు. కాబట్టి కొంతైనా మనం ఆ దిశగా అవి నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఇక్బాల్ సాబ్ గురించి మన అందరికీ తెలిసిన విషయమే. ఇంతసేపు స్టూడెంట్స్ పాట కూడా పాడినరు, అది నేషనల్ యాంథమ్ కూడా పేరు పొందింది. అది సారే జహా సే అచ్చా. ఇట్లాంటి ఆయన ఒక పోయెట్గా, పొలిటీషియన్గా భారతదేశానికి ఎంతో సేవ చేసిండ్రు. వారిని ఇట్లా వారి జన్మదినాన్ని ఉర్దూ డేగా మన ప్రభుత్వం గుర్తించడం నిజంగా గర్వకారణమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ ఇక్బాల్ మినార్ అప్పుడు గతంలో పాతగా ఉండే, చిన్నగా ఉండేది. కానీ మన మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మా కౌన్సిలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి విజ్ఞప్తి మేరకు కొత్తగా నిర్మించడం కూడా జరిగింది. ఇంకా కూడా ఆ గ్రిల్స్ అవి ఏవైతే కొంచెం పాత పాతబడిపోయినట్టున్నాయి కాబట్టి వాటికి రైలింగ్ కూడా చేయించాలని చెప్పేసి మా చైర్మన్ గారు, ఎందుకంటే ఇవాళ రేపు కొత్తవి ఐరన్ కాకుండా స్టీల్ రైలింగ్స్ వస్తున్నాయి, అవి చేయించినట్టయితే కొంచెం లుక్ కూడా ఉంటుంది కాబట్టి ఆ స్టీల్ రైలింగ్ చేయించడానికి మున్సిపాలిటీ నుంచి కృషి చేయాలని చెప్పి ఈ- ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
रहमतुल्लाहि व बरकातुहू। आज फलाह मिल्लत एजुकेशनल सोसाइटी की जानिब से इकबाल मीनार प्रकाशम बाज़ार में अल्लामा इकबाल के एक सौ सैंतालीसवें यौम पैदाइश पर वर्ल्ड उर्दू डे हर साल की तरह आज भी मनाया जा रहा है। इस प्रोग्राम के चीफ गेस्ट हमारे बुरी श्रीनिवास रेड्डी साहब, नलगुंडा म्यूनसिपलिटी चेयरमैन, और अप्पागोनी रमेश साहब मेहमान एजाज़ी, वाइस चेयरमैन म्यूनसिपलिटी नलगुंडा, और काउंसलर आमिर साहब और बहुत सारे साथी यहाँ पर डाइस पर मौजूद हैं, इन्होंने शिरकत की। और इस प्रोग्राम को इनेकाद करने का मकसद यही है कि जो सो अल्लामा इकबाल साहब ने उर्दू के लिए जो खिदमत अंजाम दी हैं, सबसे पहले सारे जहाँ से अच्छा हिंदुस्तान हमारा, तमाम मज़ाहिब के लोगों को आज़ादी से पहले उन्होंने इसमें जोड़ा ताकि अंग्रेज़ों के ख़िलाफ़ सब मिलकर जो है सो फाइट करे, हिंदुस्तान को आज़ाद कराएं। तो वो तराना हिंदी आज भी तमाम हिंदुस्तान में गूंजता है। तो हमें फ़ख्र है कि हमारे हिंदुस्तान में अल्लामा इकबाल जैसे महान कवियों को जैसो यहाँ पर जन्म मिला है। उनकी खिदमत बहुत काफ़ी हैं, सूफियाना अंदाज़ है उनका, मुफक्किर हैं, मुबल्लिग़ दीन है और जो है सो कई किताबों के रचयिता भी हैं वो। और हम यही चाहते हैं कि उनकी याद में ये जो प्रोग्राम मना रहे हैं, हमारा फलाह मिल्लत एजुकेशनल सोसाइटी का मकसद यही है कि जो है सो हम उर्दू को प्रमोट करें। तो हम यही कहते हैं हमारे उर्दूदान हजरात से कि जो है सो ख़ुद उर्दू सीखें और अपने बच्चों को उर्दू सिखाएं। और अभी हमारे चेयरमैन साहब ने बताया कि उर्दू तालीम हासिल करने से आ, उर्दू के कई जायदादें खाली हैं, <coughs> उनमें जो है सो नौकरियां मिलने के चांसेस हैं। तो आप तमाम उर्दूदान हजरात से हमारी यही गुजारिश है कि ख़ुद उर्दू सीखें, उर्दू सिखाएं और हमारे गैर उर्दूदान भाइयों को भी जैसे उर्दू की तरगीब दें, अपने घरों में एक उर्दू अखबार मंगाएं ताकि मिनिमम उर्दू की जो है सो प्रमोट करने के लिए जो है सो हम हिस्सा अदा कर सकते हैं। हमारे इस प्रोग्राम में आए हुए तमाम क़ारीन को, ख़ास तौर पे आबिद अंजुम साहब ने जो अपने मदरसे से जो है सो बच्चों को भेजा है और नरहरी साहब ने भी जो है सो बैंड वगैरह स्कर्ट के जो है सो है, सब ने शिरकत की। इस डाइस पे जो है सो काफ़ी मेहमान हमारे पास मौजूद हैं। हम तमाम का जो है सो फलाह मिल्लत एजुकेशन सोसाइटी की जानिब से शुक्रिया अदा करता हूँ। और ख़ास तौर पर हमारे मोहतमद जनाब गौस मोहिउद्दीन हाशम साहब इस मौके पर यहाँ पर नहीं है, वो अमेरिका में हैं, लेकिन उनकी फ़िक्र यही रही कि फलाह मिल्लत एजुकेशन सोसाइटी की जानिब से अल्लामा इकबाल का वर्ल्ड उर्दू डे मनाया जाए। अल्हम्दुलिल्लाह वहाँ से बैठकर वो गाइड करते रहे। हम ये प्रोग्राम को यहाँ पर कामयाबी के साथ मुनक़िद कर रहे हैं। जज़ाकल्लाह, thank you very much.
చెప్పండి.
సోదర సోదరీమణులారా, ఈరోజు అల్లమా ఇక్బాల్ షాయర్ గారి యొక్క జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకొని ఇక్బాల్ మినార్ దగ్గర ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు, నిర్వహించినారు. గత పదిహేను సంవత్సరం నుండి ఈ కార్యక్రమం నడుస్తుంది. ఇది జాతీయ కార్యక్రమంగా పరిగణనలోకి తీసుకొని ఈ యొక్క గవర్నమెంట్ తరఫు నుంచి చేయాలని నేను వారిని వినయపూర్వకంగా మనవి చేస్తున్నా. ఎందుకంటే అల్లమా ఇక్బాల్ గారు వారి యొక్క ఫోర్ ఫాదర్స్ బ్రాహ్మణి కమ్యూనిటీ నుంచి ముస్లిం కమ్యూనిటీకి కన్వర్ట్ అయినారు. వాళ్ళు ఖురాన్ చదివి, ఖురాన్ యొక్క తాత్పర్యాన్ని చదివి, ఖురాన్ యొక్క విశ్లేషణ చేసుకున్న తర్వాతనే వాళ్ళు ముస్లింగా మారడం జరిగింది. కాబట్టి వారి యొక్క రచనలు, అల్లమా ఇక్బాల్ గారి యొక్క ఈ యొక్క విషయాలు ఏదైతే ఉన్నాయో ముస్లింలకు కానివ్వండి, హిందువులకు కానివ్వండి, ప్రపంచమంతటికి ఒక జ్ఞానోదయం కలిగించేందుకు వారి యొక్క కృషిని మనమందరం ఒకసారి కొనియాడాలి. ఎందుకంటే తొమ్మిదో తేదీ పద్దెనిమిది వందల డెబ్బై ఏడున ఆయన జన్మదిన కార్యక్రమం ఉన్నది. నేనేమంటున్నా అంటే ప్రతి స్కూల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జరపవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అలాగే ఇప్పుడు ఈ ఈ విషయంలో ఇక్కడ మన నాయకులు రాకపోవడం వల్ల, మంత్రి గారు ఇంకా కొన్ని కారణాల వల్ల రాకపోవడం వల్ల వారికి నేను మనవి చేస్తున్నా. ఈ కార్యక్రమాల్లో ప్రభుత్వ లాంఛనంగా చేయవలసిందిగా మనవి చేస్తున్నా. అల్లమా ఇక్బాల్ గారి యొక్క పాట సారే జహాं సే అచ్చా హిందూస్తా హమారా, ఆ యొక్క పాటలో తాత్పర్యం ఏముందో ఒక్కసారి అందరూ చదవాలని మీ అందరికీ మనవి చేస్తున్నా. ఈ యొక్క పాటను ఏదైతే గేయాన్ని పిల్లలకు పెద్దలకు వినే సొంపుగా ఉంటుంది కాబట్టి ఈ పాటల యొక్క తాత్పర్యాన్ని అందరూ ఒకసారి నెమరు వేసుకోవాలి. ఈ భారత జాతి కోసం వాళ్ళు చేసిన త్యాగానికి మనం అందరం గుర్తు చేసుకోవాలని మీ అందరికీ మనవి చేస్తున్నాం.
ఉర్దూ డే మరియు సారే జహాं సే అచ్చా గీత రచయిత అయిన అల్లమ్మ ఇక్బాల్ గారి జయంతి కూడా ఉంది. కావున ఈరోజు ఇక్బాల్ మినార్ వద్ద అల్లమ్మ ఇక్బాల్ గారి జయంతి ఘనంగా జరుపుకోవడం జరిగినది. ఇది రెండు వేల ఏడులో కోమటిరెడ్డి గారి సహకారంతో ఇక్బాల్ మినార్ ఇక్కడ నిర్మాణం గావించినారు. అప్పటి నుంచి ఫలాహ్ మిల్లత్ సొసైటీ ద్వారా ప్రతి సంవత్సరం ఘనంగా మనం బర్త్డే జరుపుకుంటున్నాం ఇక్బాల్ అల్లమ్మ ఇక్బాల్ గారి. ఇంకోటి, సారే జహాं సే అచ్చా గీతాన్ని రాయడం వల్ల స్వాతంత్ర ఉద్యమంలో కూడా మనకు ఎంతో ఈ గీతం పనికొచ్చినది. అందరూ దీన్ని స్ఫూర్తి తీసుకొని అప్పుడు స్వాతంత్రం కోసం పోరాడినారు. కాబట్టి ప్రతి సంవత్సరం ఇక్కడ ఉర్దూ డే మరియు అల్లమ్మ ఇక్బాల్ గారి జయంతి జరుపుకోవడం జరుగుతుంది.